ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా ప్రతి నిరుపేదకు లబ్ధి చేకూరేలా ఎంపిక జరగాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. గురువారం మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల, రేషన్ కార్డుల జారీ వంటి సంక్షేమ పథకాల అమలుపై జరిగిన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కార్యాచరణ సమన్వయ సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కులంకషంగా సమీక్షించి సమర్థ నిర్వహణకు జిల్లా కలెక్టర్లు, జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జనవరి ఇరవై ఆరవ తేదీన ఈ నాలుగు పథకాలను ప్రారంభించనుందన్నారు. పథకాల అమలులో భాగంగా నిర్వహించే గ్రామ సభలలో ఎమ్మెల్యేలు ఇందిరమ్మ కమిటీలను భాగస్వాములను చేయాలని సూచించారు. ప్రభుత్వ పథకాలపై ప్రచార లోపం, సమన్వయ లోపం ఉండకూడదన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పథకాలను అమలు చేయాలన్నారు. కొత్తగా ప్రారంభించబోయే నాలుగు పథకాలు ఓ అద్భుతమని తెలిపారు. ఉమ్మడి జిల్లాలో జరిగే గ్రామ సభల్లో తాను, సహచర మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా రెండు మూడు గ్రామాలలో పాల్గొంటామని ఆయన తెలిపారు. ఐదు రోజుల కార్యక్రమ సమాచారం నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలకు సమాచారం ఇవ్వాలన్నారు. అలాగే are and B package కింద ఉన్న వారికి పథకాల వర్తింపుపై క్షేత్రస్థాయిలో పరిశీలించి తగు నిర్ణయం తీసుకోవాలన్నారు. గ్రామాల్లో సభలు పెట్టే ముందు ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో minority corporation chairman Obaidullah Kotwal, M L C Kuchukulla Damodar Reddy, ప్రత్యేక అధికారి రవి, జిల్లా శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, వాకిటి శ్రీహరి, మధుసూదన్ రెడ్డి, కూచుకుల్ల రాజేష్, మేఘారెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, విజయుడు, కసిరెడ్డి నారాయణరెడ్డి, డీసీసీబీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత దాని ఆధారంగా భవిష్యత్తులో ఈ మంజూరు చేయాలి, శాంక్షన్ చేయాలి. ఈరోజు సమీక్ష సమావేశంలో అంశాలు సమీక్షించి మేము కూడా మా గౌరవ శాసనసభ్యులే కానీ, ఇందిరమ్మ కమిటీసే కానీ, మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రిగా మేమందరం కూడా ఈ ఐదు జిల్లాలలో కనీసం ఒక రెండు గ్రామాలు సందర్శించాలి, గ్రామ సభల్లో పాల్గొనాలి, వారితో ఇంటరాక్ట్ కావాలి. ఈ నాలుగు పథకాలు ప్రజలకు చేరే విధంగా, సరైన లబ్ధిదారులను గుర్తించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి.
అందులో ప్రజాప్రతినిధులు వారి వారి నియోజకవర్గాల్లో ఈ గ్రామ సభలలో పాల్గొనాలి. మేమందరం కూడా ఆ జిల్లాలో తిరుక్కుంటూ గ్రామ సభలో పాల్గొందామని చెప్పి ఈరోజు చర్చించుకున్నాము. యంత్రాంగానికి ఆదేశించినాము. వాళ్ళ టూర్ ప్రోగ్రాం కూడా గౌరవ శాసనసభ్యులకు, ఎంపీలకు అందరికీ కూడా తెలియజేయాలి. ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కండిషన్స్ అనేటివి అవసరం, కండిషన్స్ అనేటివి అవసరం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇప్పటిదాకా పదేళ్ళలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. పారదర్శకంగా గ్రామ సభలో మీరు దరఖాస్తు ఇస్తున్నారు. ఆ దరఖాస్తులో ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి, పక్క గ్రామానికి పోయింది, లేదా కోడలు ఇంటికి వచ్చింది, అడిషన్ లేదు, డెలిషన్ లేదు, కొత్త రేషన్ కార్డు లేదు. సో ఈ ప్రక్రియ ఎందుకు మొదలు పెట్టినాము? ప్రక్రియ మొదలు పెట్టినప్పుడు దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. కండిషన్ పెట్టుకోవాలి. ఆ కండిషన్స్ పెట్టి ఎవరికైతే అర్హత ఉన్నదో వారు ఖచ్చితంగా రేషన్ కార్డు ఇవ్వాల్సి ఉంది. ఆ దిశగా మా కృషి ఉంది.